తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది ఎవరెవరికి మనకి ముఖ్యంగా ఈరోజు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను ఏ ఏ జిల్లాలలో ముందుగా విడుదల చేయాలో మనకి జిల్లాల లిస్టు మరియు ఎటువంటి కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు 2016 రూపాయలు, మనకి చూసుకున్నట్లయితే 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులనే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ నెలలో కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తామని చెప్పినప్పటికీ ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు బడ్జెట్ అనేది లేకపోవడం ద్వారా తిరిగి పాత పెన్షన్ డబ్బులతో సరిపెడుతూ పాత పెన్షన్ డబ్బులనే రిలీజ్ చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అర్హతల జాబితా మరియు ఏ ఏ జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 2000 రూపాయల పాత పెన్షన్ డబ్బులు అంటే ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏ ఏ జిల్లాలలో డబ్బులను పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు 2 సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్లు 4000 రూపాయలు, 6000 రూపాయల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో సీఎం రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని ఇచ్చినటువంటి హామీని దృష్టిలో పెట్టుకొని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, 30,000 రూపాయలు ఏడాదికి డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నదానిపై కీలకమైన అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తే ఇప్పుడే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే అప్డేట్లకి అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే అక్టోబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం 2000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ ఈ నెలలో కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేస్తారని చాలామంది అయితే అనుకున్నారు. ఇక తిరిగి ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది లేకపోవడంతో కొన్ని అనుకోని కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ నెలలోనైతే కొత్త పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయలేకపోతున్నామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ప్రతి నెల జమ చేసినట్టుగానే అన్ని నెలలు జమ చేసినట్లుగానే తిరిగి పాత పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు, 4000 రూపాయలు లబ్ధిదారుల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ నవంబర్ నెల చివరి ఆఖరిలోపు డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేయాలని కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ముందుగా ఈ ఆసరా పెన్షన్ డబ్బులను విడుదల చేసిన తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు ₹4000 ప్లస్ ₹6000, దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులు కూడా రెండు పథకాల కింద, రెండు కొత్త పథకాలు కూడా మన తెలంగాణలో దాదాపు డిసెంబర్ నెల మొదటి వారంలో నుంచైనా, డిసెంబర్ నెల చివరి వారం నుంచైనా ఈ రెండు కొత్త పథకాలు కూడా రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న ఇవ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.